Hi friends, welcome back to our channel PSR tomato rate. Friends, ఈ వీడియోలో మనం ఢిల్లీ ఆజాద్పూర్ మండీలో ఈరోజు టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి 15వ తారీఖు 11వ నెల 2025 సంవత్సరం. ఇక్కడ ఢిల్లీ ఆజాద్పూర్ మనకి బెంగళూరు కాయలు, మహారాష్ట్ర కాయలు, మధ్యప్రదేశ్ కాయలు అయితే వస్తున్నాయి. ఇంకా ధరల విషయానికి వస్తే ఇక్కడ మార్కెట్ స్టడీగా ఉందని చెప్పుకోవాలి. 25 కేజీల బాక్సు నాటుకాయలు 700 రూపాయల నుంచి 1250 రూపాయల దాకా అయితే మార్కెట్ అనేది జరుగుతుంది. 700 rupees to 1250 rupees వరకు అయితే మార్కెట్ జరుగుతుంది. 25 కేజీల బాక్సు ఢిల్లీ ఆజాద్పూర్ మండీలో క్వాలిటీని బట్టి అయితే ధరలు వెళ్తున్నాయి. ఎక్కువగా మధ్యప్రదేశ్ కాయలకైతే ఇక్కడ టాప్ ధరలు అయితే పలుకుతున్నాయి. నెంబర్ 1 క్వాలిటీ టమాటాలు అయితే మధ్యప్రదేశ్ నుంచి వస్తున్నాయి. మధ్యప్రదేశ్ శివపూరి ఏరియా నుంచి అయితే వస్తున్నాయి. ఇంకా ఈరోజు కేశపూరి మండి కూడా 1200, గాజీపూర్ మండి కూడా 1200, ఆజాద్పూరి మండి కూడా 1200 ప్లస్.